ఎవరు బాధపడొద్దు అన్న, వచ్చిన అవకాశం మిస్ చేసుకోవద్దు మనం. మంచి అవకాశం మనకు దొరికింది కాబట్టి ఈ అవకాశం క్యాబినెట్ హోదా అందరం కోరుకోవాలి, అందరం మనం క్యాబినెట్ హోదా అందరం కోరుకోవాలి, అందరం మనం గెలిచిన తర్వాత అన్న మన దగ్గరికి వస్తాడు, మనం పిలుచుకుందాం, మనం వెళ్ళి కలిసిందా మనం పిలుచుకుందాం.
పార్టీలు వేరువేరు కావచ్చు, మన పరిచయాలు వేరువేరు కావచ్చు. ఇప్పుడున్న పరిస్థితులలో నిన్ను గెలిపించుకుంటాం అని మీ అంతట మీరే ముందుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను మీకు కొత్త కాదు. 22, 23 సంవత్సరాల నా సుదీర్ఘ ఉద్యమ చరిత్ర కావచ్చు, మంత్రిగా లేదా తదుపరి నేను నిర్వహించిన పాత్ర మీద మీకు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు అని చెప్పి నేను చెప్పట్లే, ఇప్పుడు మొట్టమొదటిసారిగా ప్రజలు చెప్పుకుంటున్నారు. మొన్న శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు మాకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాం, పార్టీల కంటే కూడా మా మంచికో మా చెడుకో మా ఆపదకో మా సంపదకో అక్కడే వచ్చే వాళ్ళని అండగా ఉండేవాళ్ళని గెలిపించుకుంటామని చెప్పి స్థానిక ఎన్నికలు కాబట్టి గెలిపించుకున్నారు. ఇది పార్లమెంట్ ఎన్నికలుగా భావిస్తున్నారు. దేశంలో అల్లకల్లోలం లేకుండా ఉండాలంటే, సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే, దేశం పురోగమించాలంటే, అన్నిటికీ మిక్కిలి ప్రపంచ చిత్రపటం మీద భారత్కి గొప్ప గుర్తింపు గౌరవం రావాలంటే ఇవాళ మోడీ గారి 10 సంవత్సరాల పరిపాలనలో అది చూస్తూ ఉన్నాం కాబట్టి దాన్ని నిలుపుకోవాలనేటువంటి భావన వచ్చింది. దానికి ఉపన్యాసాలతో రాలే, వేరే ఏదో మిస్ప్రైజ్ చేస్తే రాలే. సుదీర్ఘ 10 సంవత్సరాల ప్రయాణంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా అవన్నీ అధిగమించి దేశాన్ని పురోగమింపజేయడంలో మోడీ గారు విజయం సాధించినట్టుగా నేను భావిస్తా ఉన్నా. గతంలో మనం పరిపాలన చూసినాం. నేను నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నా 77 తర్వాత ఈ దేశంలో 1977 తర్వాత 2014 వరకు సంకీర్ణ రాజకీయాలు, అతుకుల బొంత సంసారాలు, ఎప్పుడు ప్రభుత్వం ఉంటుందో ఎప్పుడు కూలిపోతుందో, ఆ ప్రభుత్వంలో ఉన్న పార్టీలు ఎవరికి వాళ్ళుగా ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తాయో, ఎట్లా సొంత ఎజెండా అమలు చేస్తాయో అవన్నీ మనం కళ్ళారా చూసినాం. మనం దేశ ప్రజలు ఒకటే కోరుకున్నారు, ఈ కోల్ స్కామ్లేంది, ఈ 2G స్కామ్లేంది, ఈ బోఫోర్స్ స్కామ్లేంది, ఈ 5 ఏళ్లకు అధికారం కట్టబెడితే ఇంతమంది ప్రధానమంత్రులు మారుడేంది, అన్నిటికీ మికిలి ఈ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు ఏంటటువంటి భావనతో విసిగిపోయి ఇట్లనే ఉంటే ఇలా పాకిస్తాన్ ఎట్లయితే కుక్కలు చింపిన ఇస్తారు లెక్క అవుతుందో మనకు కూడా అట్లే అటువంటి ఆస్కారం ఉందని చెప్పి భావించి స్థిరమైన దృఢమైన నాయకత్వం ఉండాలని చెప్పి 2014లో మోడీ గారికి పట్టం కట్టింది. సంపూర్ణ మెజార్టీ ఇచ్చి పట్టం కట్టింది. 273 సీట్లు భారతీయ జనతా పార్టీ ఎలోన్, 300 పైచిలుకు సీట్లు ఎన్డీఏకి ఇచ్చి గెలిపించింది. 5 ఏళ్ళు మనం ఎక్కడ మోడీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టలే, ఎక్కడ మోడీ గారు ఇంకొక పార్టీ గురించి మొదట మాట్లాడలే. తన చర్య, తన పని తను చేసుకుంటూ పోయిండు. మళ్ళీ 2019లో ఎన్నికలు వస్తే ఇప్పటి పార్టీలాగా 6 గ్యారంటీలని 66 హామీలని ఇక్కడ ఇవ్వలే. నా పరిపాలన మీరు చూసిండ్రు, నచ్చితే మళ్ళీ మనకు పట్టం కట్టండి, నేను దేశానికి సేవ చేసే ఒక సేవకుని మాత్రమే తప్ప పాలకుని కాదని చెప్పిండు మోడీ గారు. అందువల్ల రెండవసారి ఈయనకంటే గొప్పవాడు ఎవరున్నాడని చెప్పి రెండవసారి 303 సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిండ్రు. 330 సీట్ల పైబడి ఎన్డీఏకి ఇచ్చి మోడీ గారు మీరు ముందుకు నడవండి అని చెప్పి మరోసారి ఆశీర్వదించారు. ఈ 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో అనేక ప్రతిపక్ష పార్టీలు పోడినాయి, ఆ తదుపరి తులనాడినాయి. తులనాడు అంటే మామూలు తులనాడలేదు. ఆయన ఒక ప్రధానమంత్రి, ఆయన వ్యక్తిగతమైనది కాదు, ఆయన ఒక వ్యవస్థ అనేటువంటి సోయకుడు లేకుండా అనేక రకాల విమర్శలు దేశవ్యాప్తంగా జరిగినాయి. ఆయన ఒకటే మాట అన్నాడు, మీ తిట్లు నాకు ఆశీర్వాదాలు, అవి డైజెస్ట్ అయ్యి నాకు ఇంత శక్తిని ఇస్తాయని చెప్పింది తప్ప ఇక్కడ అది కాలేదు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, పార్టీలు చూసిన మీరు అన్ని పార్టీల చరిత్ర చూసిన, నాకు తెలిసి ఒక్క స్కామ్ లేకుండా, మనం ఈ ప్రభుత్వం పేరు చెప్తే తలదించుకునే పరిస్థితి లేకుండా శభాష్ అనే పద్ధతిలో నిర్ణయాలు ఉన్నాయి. ఇవాళ మేము ఊర్లలో తిరుగుతూ ఉంటాం. మా బుడగేశ్వర ఒక్క ఇక్కడ వచ్చింది. ఊర్లల్లో చదువు రాని వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకుని బతికే వాళ్ళు మోడీ గారికి ఎందుకు కొట్టేస్తామని చెప్పి అడిగితే వాళ్ళు ఒకటే కారణం చెప్తారు, అయ్యా ఇన్ని సంవత్సరాల చరిత్రలో మా మహిళల గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మేము గ్రామాలలో బహిర్భూమికి పోవాలంటే 3 గంటల రాత్రి లేచిపోయేది. ఒకప్పుడు ఊళ్ళల్లో కంచెలు ఉండేటివి, గుట్టలు ఉండేటివి, బావి గడ్డలు ఉండేటివి, సాటు ఉండేటిది. కానీ ఇలా కూర్చుందామంటే జాలని పరిస్థితి వచ్చింది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి పేద మహిళల ఆత్మగౌరవం ఉండాలని చెప్పి స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్స్ కట్టించి ఇవాళ ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. ఎవరు ఊహించలే. అంటే పాలకులు వచ్చిండ్రు పోయిండ్రు, కానీ మైన్యూట్ లెవెల్లో ఏ సమస్య ఇబ్బంది పెడుతుంది అనేటువంటి దాన్ని ఎవరు ఆలోచించలేరు. అట్లనే ఆయన రాగానే జన్ధన్ అకౌంట్లను ఓపెన్ చేసిండు. జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసిన గిరి జన్ధన్ అకౌంట్లు అని తెచ్చి అకౌంట్లలో ఎత్తడా, ఇట్లా రకరకాల చర్చలు జరిగినాయి. కానీ ఇవాళ మరి చూడండి, ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు జరగడానికి అమెరికా లాంటి దేశానికి కూడా 10 ఏళ్ళు పట్టింది. కానీ చదువు రాని మన దేశంలో అన్నిటికీ మిగిలి ట్యాక్సే కట్టేటువంటి ఆ ఒరవడి లేని దేశంలో 3 సంవత్సరాల కాలంలోనే డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేసిన ఏకైక దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. మీకు కూరగాయల అమ్మడ కొనుక్కోవడానికి పో, పేటీఎం కార్డులే ఉంటాయి. మటన్ షాపు పో, చికెన్ షాపు పో, చేపలు కొనుక్కోవడానికి పో, ఎక్కడికి పోయినా చదువు రాకపోవచ్చు, కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్లో ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఇదంతా ఉత్తగా రాలే, అంటే 3 ఏళ్ల కాలంలో ఎంతో శ్రమ పడితే వచ్చింది. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసే కాబట్టి నా అనుభవం చెప్తాను. మేము 5 ఏళ్ళు జిఎస్టీ ట్యాక్స్ విధానం తేవాలని చెప్పి 2009లో ఆనాడు యూపీఏ సర్కార్ భావించింది. భయపడ్డారు వాళ్ళు, తెస్తే పుచ్చుకుని ఎక్కడ ఓడిపోతామో. ఎందుకంటే ఆనాడు election oriented, power oriented politics కాబట్టి వాళ్ళకు ఏదన్నా చేసి పవర్ నిలుపుకోవాలని ఆడటం ఉన్న వాళ్ళు కాబట్టి భయపడ్డారు. మోడీ గారు వచ్చిన తర్వాత జిఎస్టీ స్టడీ చేయండి అని చెప్పి మమ్మల్ని 5 సంవత్సరాలు ప్రతి నెల ఒక 2 days continue చర్చ పెట్టింది. ఒకసారి నేను ఆస్ట్రేలియా పోయినాం స్టడీ కోసం, అందరం కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి 29 మంది ఆర్థిక మంత్రులు అందరం కలిసి పోయినాం. వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, మీ దేశంలో చదువు రాదు కదా, మీ దేశంలో ట్యాక్స్ కట్టే ట్రెడిషన్ లేదు కదా, మరి జిఎస్టీ చాలా కాంప్లికేటెడ్ ట్యాక్స్ విధానం, మరి ఇది అమలు చేస్తే మీ ప్రభుత్వం కూలిపోతుంది అని అన్నాడు. మాది కూడా అట్నే ఓడిపోయినాం మేము. జిఎస్టీ ట్యాక్స్ అమలు చేసిన సంవత్సరం మా ప్రభుత్వం ఓడిపోయిందని చెప్పి చెప్పింది. మేమన్నాం మాది ప్రభుత్వం ఉంటుందా లేదా అనేటువంటి దాంట్లో లేము, దేశం బాగుపడాలనే కాన్సెప్ట్తో ఉన్నాం. అప్పుడు అన్నారు మీ కర్మ అని చెప్పిండ్రు. మేము వచ్చినాం, 5 ఏళ్ళకు అమలైంది. నేను కొత్తగా ఆ ట్యాక్స్ అమలైన సంవత్సరం 73,000 ఆదాయం ఉన్నటువంటి ఈ దేశం నెలకు ఇవాళ 1,80,000 కోట్ల రూపాయల ట్యాక్స్ పెరిగింది, గుర్తుపెట్టుకోండి.
ఇవాళ మామూలు సంపాదించిన వాళ్ళు అంతో ఇంతో ట్యాక్స్ కడితేనే దేశం ముందుకు పోతున్న సోయి ఈ మధ్యకాలంలో వచ్చింది. అంటే అట్లా election oriented, power oriented politics కాకుండా పీపుల్ ఓరియంటెడ్ పాలసీస్ తీసుకున్న సజీవ సాక్ష్యం ఇది. ఇవి అనేకం ఉన్నాయి. రామ మందిరం ఉంది, మీకు తెలుసు. మహమ్మద్ గోరీ ఎన్నిసార్లు దండయాత్ర చేశాను? 7 సార్లు దండయాత్ర చేశానని చెప్పు చదువుకో చరిత్ర అది. పరాయి దేశస్తులు దండయాత్ర చేసినప్పుడు మొట్టమొదటిగా లొంగిపోకపోతే చెరబట్టేది రాజును, రాజు కుటుంబం చెరబడితే. మన చరిత్ర చూస్తూ ఉంటాం. ఆ రాజు లొంగి చేసిండ్రు, ఆ రాజు లొంగిపోతే అంటే అట్లా పరాయి దేశస్తులు మన దేశం పైన దండయాత్ర చేసి మన రాజ్యాన్ని తీసుకోవడమే కాదు, మన స్త్రీలను చెరబట్టిల్లు వాళ్ళు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పద్ధతులు లేకుండా వాళ్ళు ధ్వంసం చేశారు. అందులో అనేక దేవాలయాలు పోయినాయి, అనేక దేవాలయాలు పోయినాయి. ఇప్పటికి కూడా మనం హైదరాబాద్ చూస్తే మన కల్చర్ మిక్స్డ్ కల్చర్ ఉంటుంది, మన కల్చర్ చాలా మిక్స్డ్ కల్చర్ ఉంటుంది. అట్లా చెరబట్టిన సందర్భంలో అందులో కోల్పోయినటువంటి మన విశ్వాసం అయోధ్య రామ మందిరం 500 ఏళ్ళ నాడు కోల్పోతే వందల మంది చనిపోయినారు. ఇక్కడ అయోధ్యలో మందిరం ఉండే దాన్ని పునరుద్ధరించండి అని చెప్పి శిలాన్యాసం కూడా చేసిన మీకు తెలుసు ఆనాడు ప్రధానమంత్రి. కానీ ఎవరు దీని జోలికి పోవద్దు, ఇది ముట్టుకుంటే ఆగమైపోతామంటే భయం ఉండేది. కానీ అదే మోడీ గారు ఒకటే ఒక మాట చెప్పిండు, ఈ ప్రభుత్వం రోడ్లు వేసే ప్రభుత్వము, ఎయిర్పోర్ట్లు కట్టించే ప్రభుత్వము ప్రభుత్వం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను సమున్నతంగా నిలపాలని చెప్పి భావిస్తున్నా, అందుకే రామ మందిరం కట్టి తీరుతా అని చెప్పి 3 ఏళ్లలోనే రామ మందిరం కట్టించి దేశ సంస్కృతిని, ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టిన నాయకుడు మోడీ గారు. ఇవాళ మా విశ్వాసం ఇదని చెప్పి చెప్పింది. అట్లనే జమ్మూ అండ్ కాశ్మీర్ ఉండే ఎంత రథయాత్ర చేసిండ్రు. ఒకటే దేశం రెండు చట్టాలు. ఎక్కడ ఐక్యరాజ్య సమితిలో సభలు జరిగినా, ప్రపంచ వేదికల మీద ఎక్కడ సభ జరిగినా ఇదే అంశం లేవనెత్తేది. మన ప్రధానమంత్రి గారు ఘాటైన సమాధానం ఇచ్చిందని చెప్పే చర్చ జరిగేది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఒకే దేశం ఒకే చట్టం, నా జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి ఎక్కడా ప్రస్తావించే సాహసం చేయొద్దు, ఖబర్దారని చెప్పి హెచ్చరించి దాన్ని స్క్రాప్ చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ శాశ్వతంగా భారత్లో భాగమని చెప్పేటువంటి చట్టం తెచ్చిన వ్యక్తి మోడీ గారు. మీకు తెలుసు.
300 రూపాయలు పెడితే కూడా ఒక కిలో అట్టా దొరికే పరిస్థితి లేదు, గోధుమ పిండి దొరికిన పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి అక్కడి ప్రజలు, మేము కూడా భారత్లో భాగమైతే బాగుండు కదా అనేటువంటి స్థాయికి వచ్చింది వాళ్ళ. That is India today. First మీరు యుద్ధం ఆపండి, మా పిల్లలు మీరు షిఫ్ట్ చేసుకుంటామని చెప్పి మన భారత విమానాలలో మన మంత్రులు పోయి మన జెండా కట్టి మన పిల్లలు తీసుకొచ్చడే కాకుండా ప్రపంచంలో ఇతర దేశాల పిల్లలు కూడా కాపాడిన ఘనత కూడా భారత్ దక్కింది. ఒకప్పుడు భారతదేశం పట్ల ఏం భావన ఉండే? అమెరికా లాంటి దేశంలో president of India Abdul Kalam ఆ దేశానికి పోతే బూట్లు ఇడిపించి కోట్లు ఇడిపించి చెక్ చేస్తారు ఎయిర్పోర్ట్లలో. మన నిరసన చెప్పినాం, మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాకు ఇంత గౌరవం లేదని చెప్తే నథింగ్ డూయింగ్ అని చెప్పేది. కానీ అదే ఇవాళ అదే.